తపస్సు అంటే ఆత్మ పరమాత్మ బయో కాంబినేషన్. ఆ కాంబినేషను ముఖ్య మూలకాలు ఈ సృష్టి ఆధార దైవశక్తులు. ఒక ప్రయోగశాలలో రసాయనిక భౌతిక శాస్త్ర ప్రయోగాలలో గాజు పాత్ర ఎలాగో ఈ సృష్టి ప్రయోగశాలలో మనిషి గాజు పాత్ర. మూలకాలు ఈ సృష్టి ఆధార దైవశక్తులు. మేడ్ తయారు చేయడానికి, సృష్టించబడటానికి, ఆవిర్భవించడానికి చాలా వ్యత్యాసం ఉంది. మేడ్ తయారు చేయడంలో చేర్చడం, కూర్చడం అంటే అసెంబ్లీ జరుగును. అంటే ఇక్కడ ఉన్నవాటినే మనిషి అదో కొంత ఇదో కొంత మరికొంత తీసి ఇంకొంత మార్చి ఒకటిగా తయారు చేసేది మేడ్. అది తయారు చేయబడదు. సృష్టించబడింది అంటే మనిషి ప్రమేయం లేకుండా మనిషి కంటే ముందే ఏర్పడినవి సృష్టించబడినవి. ఆ సృష్టించబడినవి మనిషి సమాజ ప్రమేయంతో ఉండవు. మనిషి కంటే సమాజం కంటే ముందే ఏర్పడినవి. అది ఈ సృష్టి ప్రమేయంతో జరుగును. ఆ బయో కాంబినేషన్ ఈ సృష్టి ఆధార దైవశక్తులు ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవశక్తులు పరిధిలో జరుగును. వాటిని ఏ మనిషి ఏ సమాజం ప్రభావితం చేయలేదు, సాధ్యం కాదు. సృష్టించబడినవి రూపాంతరం పరిణామం చెందుతాయి. అవి కాలం ఈ సృష్టి కాంబినేషన్లో బిడ్డలు. అదే తయారు అంటే మేడ్ చేయబడింది కాకుండా, సృష్టించబడింది కాకుండా ఆవిర్భవించినదే పరమాత్మ పరమేశ్వరుడు. ఆ ఆవిర్భవించబడిన పరమాత్మ సత్యముకు ఆది మధ్య అంతము ఉండదు, నిరంతర వ్యాప్తి. అదే శాశ్వత సత్య పరమాత్మ చైతన్యం బిడ్డలు. వివరణ: అమ్మ చేసిన వంట మేడ్ కొన్ని వేపి కొన్ని పచ్చడి చేసి పులుసు పెట్టి ఇగురు పెట్టి తయారు చేస్తారు. ఇవి ఏవి మనిషి సృష్టించలేదు. ఆ అసెంబ్లీ చేశారు, కాంబినేషన్ మార్చారు. కానీ అవి అన్నీ ఈ సృష్టిలో సృష్టించబడ్డాయి. గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం కాంబినేషన్లో ఎన్నో అవి రూపాంతరం పరిణామాలు జరిగి ఇప్పుడు ఇలా తయారు అయినాయి బిడ్డలు.
ఇందులో మనిషి ప్రమేయం ఉండదు. ఉంటే మనిషి ప్రమేయం చేర్చబడడం ఒక చోటకు ఉండును. వివరణ: ధాన్యం గడ్డిజాతి చెందిన అడవి మొక్క. ఆ ధాన్యం మనిషికి ఆహారంగా గుర్తించాక అక్కడక్కడ ఉన్న ధాన్యం మొక్కలను ఒక చోట నాటి చేసేదే వ్యవసాయం. లేనిది సృష్టించలేదు, ఉన్నదానిని ఒక చోటకు చేర్చాడు, విస్తారంగా చేశాడు, అంతే. ఒక ధాన్యం విత్తనమును మనిషి సృష్టించలేడు. ఉన్న ధాన్యం గింజను మార్చి కొంత వంగడం చేయగలడు. గాలి లేకుండా మనిషి జీవించలేడు కదా, దానికి ప్రత్యామ్నాయం లేదు కదా. ఒకవేళ ఈ భూమి పొల్యూషన్ అయితే, గాలి కొరత వస్తే మనిషి గాలిని కృత్రిమంగా తయారు చేసి గాలే పీల్చాలి కానీ గాలికి ప్రత్యామ్నాయంగా ఇంకొక దానిని మనిషి బ్రతుకు అసాధ్యం బిడ్డలు. మతము, దేవుడు మనిషి చేసిన వంట చక్కెర పొంగలి కాయదు కదా. భూమిలో దొరుకున, ఆకాశం నుండి రాలున లేదు కదా. ఈ సృష్టిలో తయారైన వాటితో చక్కెర పొంగలి చేశాం. చక్కెర పొంగలి చేశాను కాబట్టి మనిషి దేవుడంటే ఎలా? మీరు తయారు చేసి పెట్టిన అర్పితం ప్రసాదం ఎలాంటిదో మనిషి దేవుడు అంతే. మీ భావన, ఆ భావన వండే మీ అమ్మ శ్రమ తపనను బట్టి కలుగును. అలాగే మతం, దేవుడు సమాజ సహకార సమీకృతం చేయడానికి బిడ్డలు. దేవుడికి వండి అర్పితం చేసి ప్రసాదం లాంటిదే మనిషి చేసిన మతం దేవుడు. అర్పితం అంటే కృతజ్ఞత. ఓ దేవుడా, నాకు ఇవి ఇచ్చావు, నే ఆ కృతజ్ఞత ఎరుకలో ఉన్నాను, నీ నుండి వచ్చింది నీకు అర్పిస్తున్నాను. భక్తి భావన, భయం, కృతజ్ఞత. అది లేకపోతే నాకు పశ్చాత్తాపం రాదు అని మనిషి తనను తాను చక్కదిద్దుకునే భావన. బ్రతకడానికి తినడానికి ముఖ్యం ప్రసాదం భావన, తినడం ఆకలి భావన. చేసే తిన్న ఆకలితో బ్రతకడానికి తినడం ముఖ్యం, బ్రతకడానికి తినడం ముఖ్యం. ప్రసాదం భావన తినడం, ఆకలి భావన చేసి తిన్న ఆకలితో తిన్న మీకు శక్తి రావడానికి అంతే.
ఏ మతమైనా ఏ దేవుడైనా సమాజ సహకారాలు, సమాజ సమీకృతం సంఘటిత పరచడానికి బిడ్డలు. మీ శ్వాస మీ ప్రాణంలో జరిగేది అదే ఆత్మ పరమాత్మ కాంబినేషన్. ఈ సృష్టి ఆధార దైవశక్తులు అనుసంధానంతో బిడ్డలు. తపోభూమి మూలం జీవి 198 కోట్ల సంవత్సరాల వేదాంత తపస్సు. ఈ భూమి 450 కోట్ల సంవత్సరాల తపస్సు. విశ్వం 3000 కోట్ల సంవత్సరాల తపస్సు. విశ్వ అతీతం 6000 కోట్ల సంవత్సరాల తపస్సు. పరమాత్మ పుట్టని గిట్టని నిరంతరం వ్యాప్తి తపస్సు. మన మూలం పరమేశ్వరుడు. మన ఆత్మ ఆ పరమేశ్వరుడు నుండి వచ్చింది అమ్మ గాయత్రి తల్లి.